దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 19. ఈరోజు వాక్య భాగము: సింహాసనం ఎదుట 7 దీపములు ప్రజ్వలించుచున్నవి, అవి దేవుని 7 ఆత్మలు. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనం. ప్రకటన గ్రంథములో 7 ఆత్మలను పదము పలుమార్లు చెప్పబడెను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 4వ వచనం, 3వ అధ్యాయము మొదటి వచనం, 4వ అధ్యాయము 5వ వచనం, 5వ అధ్యాయము 6వ వచనం. ఈ వాక్యముల ద్వారా పరిశుద్ధాత్మ యొక్క నింపుదల అనగా ఏమో గ్రహించగలము. పరిశుద్ధాత్మ కార్యము ద్వారా ప్రభువు మనలను సింహాసనం మీదికి వచ్చినట్లు చేయును. పరిశుద్ధాత్మకు 7 పేర్లు కలవు. 1, నిత్యుడగు ఆత్మ, హెబ్రీ 9వ అధ్యాయము 14వ వచనం. నిత్యమైన సంగతుల కొరకై మనలో కోరికలు కలిగించును. 2, పరిశుద్ధమైన ఆత్మ, రోమా 1:4. మనము దేవుని పరిశుద్ధతను అర్థము చేసుకుని దేవుడు పరిశుద్ధుడయున్న ప్రకారము మనమును పరిశుద్ధులముగా అగుటకే ఈ పేరు ఇవ్వబడెను. 3, ఆదరణకర్త, యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. శిష్యులు చింతించుచున్నప్పుడు మిమ్మును అనాథలుగా విడువను, నేను ఆదరణకర్తను పంపేదను అని ప్రభు చెప్పాను. ఆయన ప్రేమను మనము సంపూర్ణముగా అనుభవించినట్లు, మన ప్రతి పరిస్థితుల్లో ఆదరించబడినట్లు ఆయన ఆదరణకర్తగా పిలువబడెను. 4, సత్యస్వరూపియగు ఆత్మ, యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం, 16వ అధ్యాయము 13వ వచనం. ఈ ఆత్మ ద్వారా మనము సర్వసత్యములోనికి నడిపించబడుదుము. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ రక్షణ మార్గమును తేటగా వెల్లడి చేయును, దేవుని ప్రేమలోనికి నడిపించును, అనేక అపాయముల నుండి కాపాడును. 5, దత్తపుత్రాత్మ, గలతీ 4వ అధ్యాయము 6వ వచనం. కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపును.
ఆయన్ను తండ్రి అను పిలుచు స్వాతంత్ర్యమును హక్కును దయచేసినందువలన దేవునికి ఎప్పుడైనను మొరపెట్టు ధైర్యమును స్వాతంత్ర్యమును కలిగి ఉన్నాము. 6. శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహములు ఈ మూడు ఎప్పుడునూ కలిసి ఉండును. ఈ ఆత్మ మనలో ఉన్న భయమంతటిని తొలగించును. దేవుని మనసును, చిత్తమును, ఏర్పాటును తెలుసుకొనుటకు ఇంద్రియ నిగ్రహము గల మనస్సును అనుగ్రహించును. 7. అభిషేకించు ఆత్మ. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 27వ వచనం. మనము ఆత్మీయమైన సంగతులను ఒక్క దినములో నేర్చుకొనలేము. పరిశుద్ధాత్మ ద్వారా జీవితకాలమంతయు నేర్చుకొనుటకు సిద్ధముగా ఉన్న కొలది అభిషేకము ద్వారా నేర్పించబడుదుము. Praise the Lord.